సనాతన ధర్మానికి భంగం కలిగితే తాను బయటకు వచ్చి పోరాడుతానంటూ A P deputy C M Pawan Kalyan స్పష్టం చేశారు. అవసరమైతే ప్రాణత్యాగం చేస్తానని, డిప్యూటీ సీఎం పదవి పోయినా భయపడబోనని, ధర్మాన్ని రక్షించడం కోసం దేనికైనా సిద్ధమంటూ తెలిపారు. ఇక తిరుపతిలో ఏర్పాటు చేసిన వారాహి సభలో పవన్ ప్రసంగించారు. తమిళనాడు ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్పై పరోక్షంగా ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా ఆయన తమిళంలోనూ ఆంగ్లంలోనూ ప్రసంగించారు. ఇక సనాతన ధర్మం వైరస్ లాంటిదని, దానిని నిర్మూలించాలంటూ ఉదయనిధి స్టాలిన్ చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు. ఎవరైనా సరే దాన్ని నిర్మూలించాలి అనుకుంటే వారే తుడిచిపెట్టుకుని పోతారంటూ పవన్ హెచ్చరించారు. ఇక సనాతన ధర్మంపై జరుగుతున్న దాడులను న్యాయస్థానాలు సమర్థిస్తున్నాయని, సనాతన ధర్మంపై దాడులు చేస్తున్న వారిని కోర్టులు కాపాడుతూ ఉండడం బాధాకరమంటూ వ్యాఖ్యానించారు పవన్.
చాలామంది మనకి ఈ మాట అంటూ ఉంటారు, సనాతన ధర్మం வந்து వైరస్. தமிழ்ல சொல்லுவாங்க, தமிழ்ல சொல்லிட்டாங்க, சனாதன தர்மம் வந்து ஒரு வைரஸ், அது பூ நாசம் பண்ணணும்னு சொல்றாங்க. இந்த மாதிரி நிறைய பேர் சொல்லியிருக்காங்க சார், நிறைய பேர் சொல்லியிருக்காங்க. நீங்க முதல் ஒன் இல்லை, you not the first one, you not the last one. They go to many more gonna come. As Lord Tennyson says, men may come, men may come and men may go, but I go on forever. And అట్లాగా, in that manner, people might, people like you might come and go, but Sanatana Dharma goes on forever. మీరు భారతదేశాన్ని సనాతన ధర్మాన్ని తీసేయడం అంటే ఒక కొండ శిఖరాన్ని, హిమాలయం లాంటి పర్వత శిఖరాన్ని తుపాకీతో కొడితే ఎంత పిచ్చి పనో ఇలాంటిది అదే అని. ఇలాంటి వాళ్ళకి నాకు తమిళ్లో எனக்கு சொல்ற தெரியல. சனாதன தர்மத்துக்கு இந்த மாதிரி பேச்சு எப்படி இருக்குன்னா, எனக்கு தமிழ்ல சொல்ல தெரியல இந்த போயம், பட் தெலுங்குல சொல்றேன் சார். முடிச்சா இது தமிழ்ல டிரான்ஸ்லேட் பண்ணி கேட்டீங்களே, రాహువు పట్టిన పట్టుకు సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలు లేకుండా పోతాడా? మూర్ఖుడు గడి గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనం అంతటితో తలకిందైపోతుందా? కుటిలాత్మల కూటమికి ఒక త్రుటి కాలం జయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? తనుజు లోకమేకంగా దారికి అడ్డంగా నిల్చుంటే నర జాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా? புரிஞ்ச சனாதன தர்மத்துக்கு நிக்கிறது நிக்க நிக்க போறாங்களா? நிக்க போறது ஆளுங்க எல்லாம் தமிழ்நாடுல, நம்ம நாடு, நம்ம தமிழ்நாடுல. இதை டிரான்ஸ்லேட் பண்ணி யாரு சொன்னாங்களோ சனாதன தர்மம் நாசம் பண்ணணும்னு வைரஸ் சொல்லி அவருக்கு இது டிரான்ஸ்லேட் பண்ணி சொல்லுங்க.
ఇది చెప్పి ముగిస్తాను. మన ధర్మాన్ని మనం రక్షించుకుందాం. ఇస్లాంని, క్రిస్టియానిటీని, జైనిజం, సిక్కిజం, బౌద్ధం, అన్ని మతాలు చిన్న పెద్ద ఏమీ లేదు, అన్నిటికీ గౌరవించుకుంటా మన సనాతన ధర్మాన్ని పరిరక్షించుకుందాం.